స్వాగతం బాధితులకు అండగా వైసీపీ నాయకుడు ముదునూరి మురళీ కృష్ణంరాజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని చిన్న శంకర్లపూడి గ్రామంలో దళిత వాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన ఆరు కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకుడు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీ కృష్ణంరాజు పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున బుర్రిమరిడమ్మ మానూరి రాజబాబు ముతకల నాగేశ్వరరావు పిరాటి అచ్చారావు పిరాటి అప్పారావు పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు అరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు ఈ సందర్భంగా ముదునూరి మాట్లాడుతూ అగ్నిప్రమాద ఘటన నన్ను తీవ్రంగా కలిసి వేసిందని బాధితులకు తన వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగిందన్నారు నిరాశ్రయులైన అగ్నిప్రమాద బాధితులకు మూడేసి సెంట్లు చొప్పున నివేసిన స్థలం కేటాయించడంతో పాటు పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో చిన్న ఎంపీటీసీ పిల్లా చిన్న సర్పంచ్ ఏపూరి రామారావు ముదునూరి సీతారామరాజు ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి యువ నాయకుడు యాళ్ల రమేష్ బొల్లు నాగేశ్వరరావు పిడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు s o n n o r o n n o r Connor, c o n n r c o n n o అందరికీ నమస్కారం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా సార్చక్రుడు కావచ్చు లేదా అనేక కారణాలతోటి కానవ్వచ్చు దురదృష్టవశాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులు అందరూ చెప్తా ఉన్నారు కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టకరం వీళ్ళందరూ పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి బట్టలు కానివ్వండి వాళ్ళు ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్గమై దగ్గమైపోయినటువంటి పరిస్థితి కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళు బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు వాళ్ళకి ఎలా ఈ మూడు రోజులు ఎలా బతికేరు అన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి ఇలాంటి బాధలు ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకుందామనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్క గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా వారికి ఎటు తో తోసన పరిస్థితి బట్టలు లేవు వండుకోవడానికి సామాన్లు లేవు ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని ఈ కూటమ్మ నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా దళితులకి ఇంత ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఆసరా వచ్చేది చేయత వచ్చేది పెన్షన్లు వచ్చి అన్ని సక్రమంగా అంది ఇవాళ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళకి అందినటువంటి పరిస్థితి అటు ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఈ రోజు ఇల్లు కాలిపోయి రోడ్డుని పడారు వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి ఈ కూట ప్రభుత్వం కానివ్వండి తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం వాళ్ళకి పక్కా ఇల్లు ఏర్పాటు చేయాలి పక్కా ఇళ్ళే కాకుండా వాళ్ళకి మూడే సెంట్లు మీరు ఏదైతే హామీ ఇచ్చారో మన కూట ప్రభుత్వం వచ్చినాం ఏదైతే దాచిపెట్టి బాధితులకి నిర్ణయం తీసుకుని తగిన న్యాయం చూస్తాం దీంతో సంతోషంగా మీరు చేసినటువంటి పనికి మేము కూడా లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి వీళ్ళందరూ తీసుకెళ్ళి ఇదంతా కూడా వివరిస్తాం ఆ రోజు కూడా చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు కానివ్వండి వీళ్ళు తగిన న్యాయం కూడా చేసే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ లోపల మీరు ఏదైనా హౌస్లు కట్టుకున్నా తగిన ఏ అవసరం వచ్చినా కూడా మా వంతు మేము సహకరిస్తాం సహకారం చేస్తామని అన్ని విధాలుగా మీకు పార్టీ తరఫున అండగా ఉంటామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం